హలో ఫ్రెండ్స్, ఈరోజు ఒక కొత్త రెసిపీతో వచ్చేసాను మీకోసం. పల్లీ పకోడీ ఎంతో టేస్టీ అండ్ క్రిస్పీ. ఒక కప్పు శనగపిండి, సాల్టు, సోడా ఉప్పు, పసుపు, జీలకర్ర, కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని తగినంత వాటర్ పోసుకొని బాగా మిక్స్ అయ్యేంత వరకు బాగా కలుపుకుంటూ ఉండాలి. బాగా మిక్స్ అయిన తర్వాత దానిని చూసుకొని కన్సిస్టెన్సీ వచ్చాక ఒక కప్పు పల్లీలు తీసుకొని వాటర్ పోసి బాగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకొని వాటిని ఆ శనగపిండి మిశ్రమంలో వేసి బాగా కోట్ చేసుకోవాలి. అంటే బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. కలుపుకొని వాటిని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసి ప్లేట్లో పెట్టుకొని వేయించిన కరివేపాకుతో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ పల్లి పకోడీ ready. Thanks for watching. Like, share and subscribe to my channel.